అభిమానులైన పెద్దలందరికీ, మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ghantasala మాస్టర్ గారు సుమారుగా 80 సంవత్సరాల క్రితం ఫీల్డ్లో ప్రవేశించి, సినిమా రంగంలో ప్రవేశించి ఒక అద్భుతమైన శకాన్ని ప్రారంభం చేశారు. మనం 80 సంవత్సరాల నుంచి ఆయన పాటలు వింటున్నాం. అప్పటి నుంచి 74 దాకా విన్నదానికంటే ఎక్కువ 74 తర్వాతనే ఎక్కువ వింటున్నాం ఆయన పాటల్ని. అది ఆయన ప్రత్యేకత. అందుకోసమే ghantasala మాస్టర్ గారి సృష్టి ఒక విచిత్రమైన సృష్టి అనిపిస్తుంది నాకు. భగవంతుడు ఒక కారణ జన్మగా ఆయన జన్మింపజేశారు. ఇవాల్టి మనం మాట్లాడుకునేటువంటి సాహిత్యం ఏమిటి అంటే, ghantasala మాస్టర్ గారు సాహితీ వనంలో ghantasala మాస్టర్ గారి గానహేళ. అంటే ghantasala మాస్టర్ గారికి సాహిత్యంతో గల సంబంధం. అసలు గాయకునికి సాహిత్యంతో తప్పనిసరిగా సంబంధం ఉండాలి. సాహితీవేత్తకు సంగీతం జ్ఞానం ఉంటే కొన్ని రాణిస్తాయి, కానీ ఉండాలని రూలే లేదు. కానీ గాయకునికి మాత్రం సాహిత్య అవగాహన తప్పనిసరిగా ఉండి తీరాలి. అట్లా ఉంటే ఏం జరుగుతుంది అనేది ghantasala మాస్టర్ గారు నిరూపించారు మనకు. ghantasala మాస్టర్ గారి వంశం అంతా కూడా డొక్క శుద్ధి గల వంశం కాబట్టి అదొక కారణం ఆయనలో సాహిత్య పరిజ్ఞానం ఏర్పడడానికి. రెండవది వారసత్వం. తండ్రి గారి నుంచి ఆయనకు సంక్రమించినటువంటి వారసత్వం, సాహిత్య పరిజ్ఞానం, సంగీత పరిజ్ఞానం. తండ్రి గారి పాటల్ని ఆయన బాగా గమనించాడు. అలాగే గురు బోధ, నిజంగా ఒక మంచి ఆదర్శవంతుడైనటువంటి మాస్టర్ గారు గురువు గారి వచనాల్ని ఏమాత్రం అడుగు దాటకుండా ఆయన చాలా చక్కగా వ్యవహరించి తన జీవితాన్ని, తన సంగీత జీవితాన్ని సక్రమంగా మలుచుకున్నాడు. గురువు గారి ప్రభావం ghantasala మాస్టర్ గారి గానం మీద చాలా ఉంది. ఆ గురువు గారు సీతారామ శాస్త్రి గారు కేవలం గాయకులే కాదు, రచయిత కూడాను, సాహిత్య పరిజ్ఞానం ఉన్నటువంటి అఖండ పండితులు కూడా ఆయన. ఆ ప్రభావం తప్పనిసరిగా ghantasala గారి మీద ఉంది. ఆయన రచయిత, సంగీత గాయకుడు, ఆ రెండు లక్షణాలు కూడా ghantasala మాస్టర్ గారిలో పరిపూర్ణంగా ప్రతిఫలించాయి. కాబట్టే ghantasala మాస్టర్ గారు స్వయంగా కొన్ని పాటలు కూడా రాయగలిగారు, రాశారు. తర్వాత గుర్రం జాషువా, దాశరథి గారు, నానిరెడ్డి గారు మొదలైనటువంటి ప్రముఖ కవులు, వాళ్ళందరి కరుణశ్రీ గారు మొదలైన వాళ్ళందరి కవుల చేత ఆయన సాహచర్యం ఎక్కువగా ఉంది. వారందరి పరిచయం వల్ల ghantasala మాస్టర్ గారిలో సాహిత్య పరిజ్ఞానం అధ్యయనం చేసిన దానికంటే ఎక్కువగా మేము విడిపోయింది. ఇందాక మిత్రులు చెప్పారు, సంగీతం చదువుకోకుండా వస్తుంది కానీ సాహిత్యం అలా కాదు, అధ్యయనం చేస్తే తప్ప రాదు, చదువుకుంటే రాదు, చదువుకుంటేనే వస్తుంది సాహిత్యం. కానీ ఇక్కడ ghantasala మాస్టర్ గారి జీవితంలో ఆయన ప్రత్యేకించి పుస్తకాలు చదివినా చదవకపోయినా ఆయన పరిశీలన శక్తి చాలా గొప్పది. తన తండ్రి గారితో పాటు గురువు గారిని, అలాగే ఆయన కాలంలో ఉన్నటువంటి కవుల్ని, సాహితీవేత్తల్ని ఆయన బాగా పరిశీలించారు. వాళ్ళ పరిచయంలో ఆయన ఎన్నో విషయాల్ని నేర్చుకున్నాడు. నేర్చుకున్న వాటిని తన ప్రయోగంలో అమలు చేసి చూపించాడు. ghantasala మాస్టర్ గారు ఏ ప్రక్రియ తీసుకున్నా ముందు దాని సాహిత్యాన్ని అధ్యయనం చేయడం మాత్రం మర్చిపోలేదు. ఆయన చాలా జాగ్రత్తగా పాటను తీసుకున్నప్పుడు ఆ పాటలోని భావం ఏమిటి, పదప్రయోగాలు ఎలా ఉన్నాయి, ఏ సందర్భంలో పాడుతున్నారు, ఏ నటుడికి పాడుతున్నారు, ఏ సన్నివేశానికి ఇది, ఇవన్నీ కూలంకషంగా ఆలోచించి వాటిని మనం ప్రయోగ దశలో చూపించగలిగేటువంటి పద్ధతిలో సాహిత్యాన్ని ఎలా మలిచారు కవి, రచయిత, ఆ రచయిత యొక్క భావన ఎలా ఉంది, ఆ రచయిత భావనను దర్శకుడు ఎట్లా ప్రతిఫలింపజేస్తున్నాడు, వీటన్నిటిని ప్రోద్బలం చేసేది గాయకుని యొక్క కంఠమే. కనుక వాళ్ళందరి సమాహార శక్తిని తన గొంతులో పెట్టుకున్నాడు ghantasala మాస్టర్ గారు. అలాగే పద్యాన్ని చూసినప్పుడు ప్రైవేట్ పద్యాలు ఉన్నాయి, సినిమాల్లో పాడిన పద్యాలు ఉన్నాయి. ఇందాక పెద్ద దుర్గా ప్రసాదరావు గారు ఆ సినిమాలో నర్తనశాలలో పద్యం గురించి చెప్పారు, తిక్కన గారి పద్యం గురించి. అయితే ఆ పద్యాన్ని ఒట్టిగా చదవడం కాదు, మామూలు మనలాగా ఒట్టిగా చదివి ఊరుకోవడం కాదు, డీప్గా అధ్యయనం చేశాడు, లోతుగా అధ్యయనం చేశాడు. అంటే ఏమిటి, ఆ పద్యం యొక్క భావాన్ని ఒకవేళ తనకు తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగారు. ఆయనకు అందుబాటులో చాలా మంది ఉన్నారు కవులు, ముఖ్యంగా సముద్ర రాఘవాచార్య గారు ఉన్నారు, ఆయన కూడా రామానుజాచార్య గారు ఉన్నారు, దాశరథి గారు ఉన్నారు, నారాయణ రెడ్డి గారు ఉన్నారు, ఇంతమంది పెద్దలు ఉన్నారు. తనకేదైనా డౌట్ వస్తే వాళ్ళని అడిగారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. ఆ పద్యంలో ఉన్నటువంటి భావం, ఆ పద్యంలో ఉండే పదము, ఆ పదం యొక్క అర్థం, వాటిని సంపూర్ణంగా తెలుసుకున్న తరువాతనే రంగంలోకి దిగాడు ఆయన. అంటే ఏమిటి, ఎంచుకున్న పాట కానీ ఎంచుకున్న పద్యం కానీ దాని సాహిత్యాన్ని కూలంకషంగా ఆయన పరిశీలించిన తరువాత స్వరకర్త యొక్క స్వరకల్పన ఎలా ఉంది, ఈ భావానికి తగినటువంటి ట్యూన్ ఎలా సమకూర్చారు, దాన్ని తన గొంతులో ఎలా పాడించి చూపించాలి, ఇవన్నీ కూడా ఆయన చిన్న విషయం కాదు, బాగా అధ్యయనం చేశాడు ఆయన. అది చేయకపోతే అంత ఈజీగా వచ్చేది కాదు. అయితే ప్రతి పదాన్ని, పద్యమే కాదు పాటలో ఉండే ప్రతి పదాన్ని కూడా ఆయన కూలంకషంగా పరిశీలించాడు. మనకు ఆశ్చర్యం కలుగుతుంది ఇవాళ కాలంలో అక్షరమాలలో చ, చ, ఛ మూడుంటాయి, జ, జ, ఝ మూడుంటాయి. కానీ ఆ రెండో దాన్ని మర్చిపోయినాం మనం ఎప్పుడో. చ, చ, ఛ, జ, జ, ఝ. కానీ ఆయన మర్చిపోలేదు. మనం మర్చిపోయామంటే పిల్లలకు చెప్పడం లే పాఠం, కానీ ప్రజల ఉపయోగంలో ఉన్నాయి అవి. రెండో చ కూడా ఉంది. చ, చందమామ, చవుడు, చలి, ఇలాంటి పదాలు ప్రజల ఉపయోగంలో ఉన్నాయి, వాళ్ళు పలుకుతున్నారు, మనం తీసుకోవట్లేదు. అయితే దాన్ని ghantasala మాస్టర్ గారు ఖచ్చితంగా ఫాలో అయ్యారు, ఖచ్చితంగా అనుసరించారు.
ఎస్, ఖచ్చితంగా ఫాలో అయ్యాడు.
ఇది గాయకుడు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. అదేంటి, సాహిత్యంలో ఆయనకున్నటువంటి అభిమానం అంటూ అంత గొప్పది. పూర్తిగా డిగ్రీల మాదిరిగా చదవకపోవచ్చు, అది వేరే విషయం. కానీ పదం యొక్క స్వరూపాన్ని చాలా జాగ్రత్తగా గమనించాడు ఆయన. అట్లాగే జ ఉంది, జాబిల్లి, జనుము, జనప, అట్లాగే ఆ జాతర, జాజులు, అలాగే జలతారు, ఇవి ఆయన పాటల్లో మీరు వినండి. ముందు ముందు ఉన్నదిలే జాతర అని ఒక పాట ఉంది, ఆ జాతరలో జా పలుకుతాడు. అలాగే తిరుపతమ్మ కథ, అందులో ఒక పాట ఉంది, అందులో జలతారు అంటారు. సాధారణంగా జలతారు అంటారు అందరూ, జలతారు అనగానే ఆయన జలతారు అన్నాడు. ఎందుకన్నాడు? ఆ పదం యొక్క స్వరూపాన్ని బాగా తెలుసుకున్నాడు ఆయన. అది సాహిత్యం మీద ఆయన యొక్క అధ్యయనం అంత గొప్పది. దాన్ని మనం గమనించాలి. తర్వాత గాయకులు అది ఒక ఆదర్శంగా తీసుకోవాలన్నమాట. కవులతో సాహిత్యం పరిచయం ఉన్నది కాబట్టి ఆయనకి ఏ పదాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ పదాన్ని ఎట్లా ఉచ్చరించాలి అన్న విషయాలు బాగా తెలుసుకున్నాడు. ఇది ఎంత ఎందుకు అంటే తాను ఏ వృత్తిని చేపట్టాడో ఆ వృత్తిని గౌరవించాలి, ఆ వృత్తిని నిలబెట్టాలి, ఆ వృత్తికి న్యాయం చేకూర్చాలి. ఎంతమందికి న్యాయం చేకూర్చాలి? ఆయన ఒక్కడు ఎంతమందికి చేయాలి? అటు కవికి న్యాయం చేయాలి, నటునికి న్యాయం చేయాలి, చిత్ర దర్శకునికి న్యాయం చేయాలి, స్వరకర్తకు న్యాయం చేయాలి, వీళ్ళందరితో పాటు చూసే ప్రేక్షకునికి, శ్రోతకి న్యాయం చేయాలి.
సంగీతకం
ఎంత బాధ్యత చూడండి. ఇన్ని గురుతరమైనటువంటి బాధ్యతల్ని ghantasala గారు ఒక్కరే మోసారు. ఎందుకు మోసారు అంటే ఆయన వృత్తి మీద ఉన్నటువంటి ప్రేమ, సంగీతం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అంత చాలా గొప్పది. మన ప్రైవేట్ సాంగ్స్ తీసుకున్నట్టయితే ప్రైవేట్ పాటల్లో కుమారి కానీ, ఇంకా గోఘోష కానీ, ఈ పుష్పవిలాపం కానీ, మిగతా ఈ పాటల్ని పద్యాల్ని తీసుకుంటే దాని ముందు చిన్న చిన్న వ్యాఖ్యానాలు రాసుకున్నారు ఆయన. ఆయనే రాసుకున్నాడు. ఆ వ్యాఖ్యానాలు చూడండి ఎంత అందంగా ఉంటాయో. ఆ వ్యాఖ్యానాన్ని కూడా భావాత్మకంగా పలకడం ఆయనలో ప్రత్యేకమైన విశేషం. పాటకు కూడా, ఆ లలిత గీతాలకు కూడా రాబోయి బంగారు మామ లాంటి పాటలకి ముందు ఒక చిన్న వ్యాఖ్యానం జోడించుకున్నాడు. ఆయన వేదిక మీద చేసే కచేరీల్లో కూడా ఎంతో అభిమానంగా ముందు చెప్పేవాడు, ఒక కథలాగా చెప్పేవాడు వ్యాఖ్యానాన్ని.
పందిర్లు అలా ఎక్కిస్తున్నారు
ఇది సాహిత్య పరిజ్ఞానం ఆయనలో ఎంత డీప్ గా ఉందో మనం ఆలోచించడానికి ఆస్కారం కలిగిస్తుంది. పద్యాలకు పాటలకు, అసలు పద్యాలని అయితే నా ఉద్దేశంలో అయితే పద్యాన్ని పాటలాగా అందంగా పాడతాడు, పాటను పద్యంలాగా క్లిష్టంగా కూడా పాడగలుగుతాడు. ఈ రెండిటికి ఒకే రకమైన నైరూప్యతను ఆయన సాధించాడు. పద్యానికి ముందు ఒక మనకు ఒక రకమైనటువంటి గ్రౌండ్ ని, ఒక రకమైన నేపథ్యాన్ని తయారు చేసి ఇస్తాడు. కూర్చున్న మా ఇంట కుర్చీలు అనేటువంటి ఆ పాటకు ఆ పాటలో ఆ పద్యంలో ఉన్నటువంటి భావాన్ని మన కళ్ళ ముందు కట్టేట్టుగా పాడుతున్నారు. ఎందుకు అంటే ఆ పద్యంలో ఉన్నటువంటి భావన, చెప్పదలుచుకున్నటువంటి అంశం, రచయిత ఉద్దేశం ఆయనకు బాగా తెలుసు కాబట్టి తెలుసుకుంటేనే వస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే భగవద్గీతను పాడారు. భగవద్గీత శ్లోకానికి ముందు శ్లోకం తర్వాత తాత్పర్యం చెప్పాలి. ఎవరో పండితులతో రాయించారు, అది ఆయనకంతగా సంతృప్తి కలిగించలేదు. ఎందుకంటే పూర్తిగా క్లాసికల్ టైప్ లో ఉంది, అది సామాన్య జనానికి అర్థం కాదేమని ఈయన అనుకున్నారు. అనుకుని దాన్ని చాలా సరళంగా మార్చుకున్నారు, చాలా సరళీకృతం చేసుకున్నారు. ఎందుకు సరళంగా చేసుకున్నారు? మరి శ్లోకాన్ని పాడిన తర్వాత దాని భావాన్ని, శ్లోకం పండితులకు అర్థమవుతుంది, దాని భావం సామాన్యులకు అర్థమవుతుంది. అసలు శ్లోకం పాడేటువంటి విధానం ఏమిటి? ఆ శ్లోకం ఏమిటి? సంస్కృత భాష. మరి ఆయన సంస్కృతంలో పండితుడా? సంస్కృతంలో ఏమన్నా డిగ్రీలు తీసుకున్నారా? కాదే. జయదేవ్ అష్టపదులు పాడారు, అంత సంస్కృతమే. భగవద్గీత పాడారు, అంత సంస్కృతమే. మరి సంస్కృతాన్ని ఎలా ఉచ్చరించగలిగాడు? ఆయన చేసిన శ్రమ అది, ఆయన చేసిన అధ్యయనం. అంతేకాదు, పాట కానీ పద్యం కానీ వాచికం స్పష్టంగా ఉన్నప్పుడు మాత్రమే శ్రోతలకు అందుతుంది అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని సుశీలమ్మ గారికి ఇచ్చి ఆమెను తీర్చిదిద్దుకున్నాడు. సుశీలమ్మ గారు అనగానే మనకు ఒక స్పష్టమైన వాచకానికి గుర్తుగా మనం చెప్తాం. మనం దానికి నేపథ్యం ghantasala మాస్టర్ గారే. ఆయన అట్లా తీర్చిదిద్దుకున్నారు ఆ అమ్మగారిని. అంటే ఏ పాట పాడినా, ఏ పద్యం పాడినా, ఏ వచనం చేసినా ప్రతి అక్షరం గుండెలోకి వెళ్ళిపోవాలమ్మా అని చెప్పాడు. ఆమెకేం చెప్పాడో తాను అది చేశాడు. అంటే తాను చేస్తూ తన ఆదర్శాన్ని చూపిస్తూ ఆవిడతో చెప్పాడు. ఆవిడని అట్లా మార్చుకుని వచ్చాడు. అంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తిని కలిగించారు ఆవిడ. ఆయన ప్రతి శ్లోకాన్ని, ప్రతి సంస్కృత పద్యాన్ని కూడా ఎలా పాడగలిగాడు? తాను అధ్యయనం చేస్తేనే పాడాడు. దానికోసం ప్రత్యేకం పుస్తకం చదవక్కర్లే. అయితే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆ వారసత్వం వల్ల ఆయనలో ఒక రకమైనటువంటి స్ఫుటత, స్పష్టత, వాక్ పటిమ ఏర్పడ్డాయి. దాన్ని ఆసరా చేసుకుని ఆయన పెంచుకున్నాడు, ఆయన మెరుగుపరుచుకున్నాడు ఆ విషయాన్ని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఏ గాయకుడు సరిగా అనుసరించలేనటువంటి నాటకీయత. మీరు బాగా గమనించండి, సినిమా పాటల్లో నాటకీయత ప్రతి పాటలో కూడా ఏదో ఒక నాటకీయత అంశం కనిపిస్తుంది అక్కడ. విశేషించి జానపద గీతాలు పాడేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి యాసం చూపిస్తాడు ఆయన. ఎందుకు చూపించాలంటే ఆ పాటకు ఉన్నటువంటి లక్షణం అదే కాబట్టి. ఒల్లనో రి మామ అని పిల్లను లవకుశలో పాడాడు.
ఎంత బాగుంది, ఎలా బాగుంది అంటే ఆ పాత్ర పాడుతున్నది, ఆ పాత్ర ఒక గ్రామీణ పాత్ర, యాస ఉంటుంది, ఆ యాసతో పాడాలి. అది తాను పాడి అక్కడ ఆ నటనకు దారి చూపించాలి. ghantasala మాస్టర్ గారి ఎన్నో పాటలు, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా ఇలాంటి పాటలు ఉన్నాయి. అలాగే చాలా పాటలు, చాలా పద్యాలు దాన్ని నటుడు ఎలా అభినయించాలి అనేటువంటి ఒక దారిని చూపిస్తూ పాడాడు ఆయన. That is dramatic style. అది నాటక పద్ధతి, నాటకీయత. నాటకీయత నటుని కోసం. నటుడు రాణించాలంటే నాటకీయత గాయకునిలో ఉండాలి. ఆ గాయకునిలో ఉండేటువంటి లక్షణం ముఖ్యంగా ఒక ఉదాహరణ చూడండి. నలదమయంతిలో ఆ నలుడు చివరకు ఆ రాయబారం యొక్క సందేశాన్ని తట్టుకోలేక తాను మారువేషంలో వచ్చాడని, కాను నేను నలుణ్ణే అని చెప్పాలి. ఇటు ప్రేయసికి నిజం చెప్పలేక, అటు దిక్పాలకులకు న్యాయం చేయలేక మధ్యన నలిగిపోతూ ఒక పద్యం చెప్తాడు. అతివా దాపగనేల నిన్ను వలచి నీకు అత్యంత సంతాప దుస్థితి ఈ పద్యం చూడండి, మామూలుగా చదివితే పద్యము లక్షణబద్ధంగా, ఛందోబద్ధంగా, వ్యాకరణబద్ధంగా అన్నీ కరెక్టే ఉంటాయి. చకచక చదువుకుంటూ పోవచ్చు, ఒకటి చదివి ఏం లాభం. కానీ ఇక్కడ ఆ పాత్ర ఏం చేయాలి, ఆ పాత్రలో ప్రశ్న ఉంది, పశ్చాత్తాపం ఉంది, నిస్సహాయత ఉంది. ఇవన్నీ ఆ సాహిత్యంలో దాక్కుని ఉన్నాయి. అతివా దాపగనేల, ఇంకెందుకమ్మా నేను దాచుకోవడం, ఇంకా నేను చెప్పాల్సిన విషయాన్ని దాచుకోవడం ఎందుకు ఇంకా అనే భావాన్ని ఇక్కడ చెబుతూ అతివా దాపగనేల అని ఒక కొద్దిసేపు గ్యాప్ ఇస్తారు. ఎందుకు? అది నాటకీయ. అంటే తాను చెప్పలేని నిస్సహాయతలో ఉన్నాను, ఎలా చెప్పాలి. అలాగే నిన్ను వలచి నీకు అత్యంత సంతాప దుస్థితి చేకూరు, ఇవన్నీ కూడా ఎక్కడ పద విభజన చేయాలో అక్కడ పద విభజన చేశాడు. అందరు చాలా మంది పద విభజన చేస్తారు, ఆయన పద విభజన చేశాడు. ఆయన అంటే ఏమిటి, ఎక్కడ ఏ పదాన్ని విడగొడితే భావం సక్రమంగా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది అనే చూశాడు. ఈ పద్యం మొత్తం కూడా చిన్న చిన్న భాగాలుగా చేసుకొని ఒక సంభాషణ రూపంలో చెబుతున్నటువంటి భావానికి ఒక స్వరూపాన్ని కల్పించి పాడాడు. పాడుతున్నట్లుగా ఉండదు మనకు, పాడారు కానీ పాడుతున్నట్టు ఉండదు, చెబుతున్నట్టు ఉంటుంది. చెప్పదలుచుకున్న భావం పాడుతున్నట్టుగా ఉంటుంది, పాడుతున్న భావం చెప్పదలుచుకున్నట్టుగా ఉంటుంది. ఎంత విచిత్రమైనటువంటి ఆ ప్రయోగం ఆయనది. అంటే అందుకనే పాటల్ని కానీ పద్యాల్ని కానీ ఈ సినిమాకు పాడటం ఇది. ఇవాళ మనం ఆ పాటల్ని ఆ పద్యాలను మనం పాడుతున్నప్పుడు మనం సినిమాకు పాడడం లేదు కాబట్టి ఒక్కోసారి మన దృష్టి పాత్ర మీద ఉండదు, మన దృష్టి నాటకీయత మీద ఉండదు. కానీ ఉండాలి.
ఆయన ఏ పాత్రకు నిర్దేశించి ఏ నాటకీయతను అనుసరించి ఆ సాహిత్యాన్ని తాను తీసుకున్నాడో, ఇవాళ మనం అదే సాహిత్యాన్ని, అదే నాటకీయతను, అదే గమకాల్ని, అదే వరిగాల్ని, అదే టన్స్ను, అదే ఒక సంగతుల్ని ఇవన్నీ మనం అనుసరించకపోతే, ఏది అనుసరించకపోయినా అది సంపూర్ణం కాదు, సంతృప్తి కాదు. అందువల్ల ఆయన పెట్టినటువంటి ఆదర్శాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలని నా ఉద్దేశం. అయితే సాహిత్య ఉచ్చారణలో ఏ పదాన్ని ఎలా పలకాలి, ఎంత స్పష్టంగా పలకాలి, ఎంత లోగుత్తికతో పలకాలి, ఎంత పెద్దగా వచ్చే స్వరంతో పలకాలి, ఇవన్నీ కూడా ఎవరు చెప్తారు? ఎవరైనా చెప్తే మంచిదే, కానీ సంగీత దర్శకులు చెప్తారా? చెప్పవచ్చు, చెప్తే అనుసరించవచ్చు. కానీ ఆయన వీటన్నిటిలో కంటే అతీతుడు. ఎందుకంటే ఆయన రచయిత, గాయకుడు, స్వరకర్త, సంగీతం స్వరకర్త, స్వరాల్ని కల్పించినటువంటి వాడు, ట్యూన్స్ చేసిన బాణం చేసినటువంటి వాడు, దర్శకత్వం చేపట్టినటువంటి వాడు, అలాగే రచించిన రచయిత. అంటే ఇన్ని రకాలైన కోణాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి ఎవరు ఏ పాట పద్యం ఇచ్చినా అలవోక పాడేస్తున్నాడు. మనకు అలవోకగా అనిపిస్తుంది, కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ అధ్యయనం అంతా ఆయన చేశాకనే మొదలు పెడతాడు. దానివల్ల ఏం జరిగింది? ఒక సాధికారికత వస్తుంది. పాట మీద, పద్యం మీద ఒక సంపూర్ణమైనటువంటి కమాండ్ వస్తుంది. ఆ కమాండ్ వస్తుంది అంటే దీన్ని నేనే పాడుతున్నాను, నేనే ట్యూన్ చేసుకున్నాను అంటే అది సుసర్ల దక్షిణామూర్తి కానీ, సుబ్బరామన్ కానీ, రాజేశ్వరరావు గారు కానీ, తర్వాత పెండ్యాల కానీ, ఎవరైనా చేయండి, ఎవరు చేసిన పాట అయినా సరే ఆయన చేతికి వచ్చాక ఆయన దాన్ని తనదిగా చేసుకుని, అంటే తనలో జీర్ణం చేసుకొని ఆ పాట సాహిత్యాన్ని, సాహిత్యంలోని పదాల్ని, వాచికాల్ని, వాక్యాల్ని, భావాన్ని తనలో జీర్ణింప చేసుకొని తనదిగా చేసుకుంటాడు, తన సొంతం చేసుకుంటాడు. చేసుకున్న తరువాతనే దాన్ని పాడతాడు. అలా పాడడం అనేది నేనైతే ఏ గాయకులను చూడలేదు. ghantasala మాస్టర్ గారిని తప్ప నేను ఏ గాయకులలో ఈ తపస్సు నేను చూడలేదు. ఇది ఒక తపస్సు. ఆయన ఇలాగా అనుసరించారు అంటే చాలా మంది అనుసరించలేదు కాబట్టి వాళ్ళని అంత పెద్దగా ఫైల్లోకి రాలేదు. మరి నేను చనిపోయి కూడా అర్ధ శతాబ్దం దాటింది, మళ్ళీ మనం ఆయన పాటలే ఎంచుకుంటున్నాం, ఆయన పాటలే పాడుకుంటున్నాం అంటే ఇంత జీవత్వం, ఇంత జీవకళ ఎక్కడిది, ఎవరు సాధించారు అంటే ఆయనే సాధించాడు. చిన్నప్పటి నుంచి పడ్డటువంటి కష్టాలు, శ్రమలు అవన్నీ కూడా ఆ ఈ సంగీతాన్ని ప్రోధి చేయడానికి, మనల్ని ఆనందింపజేయడానికి ఆయన త్యాగం చేశాడు. తన సుఖాలను త్యాగం చేశాడు. తిందామనుకున్న రోజుల్లో తిండి దొరకలేదు. అన్ని సమకూరినటువంటి దశలో షుగర్ వ్యాధి వచ్చింది, పాపం ఇబ్బందులు పడ్డాడు, అనారోగ్యం పాలవుతున్నాడు. ఇవన్నీ ఎవరి కోసం అయింది? మన తెలుగు వాళ్ళ కోసమే, సమకాలికులైనటువంటి మన కోసమే ఆయన చేశాడు. మనం ఏమిచ్చినా రుణం తీరదు, ఏం చేసినా రుణం తీరదు. అంటే టోటల్ నేను చెప్పదలుచుకున్న భావాలు ఏంటంటే, ghantasala మాస్టర్ గారి రచనలు కూడా మీరు గమనించండి. స్వయంగా ఆయన లలిత గీతాలు రాశారు. ఆయన బహుదూరపు బాటసారి ఇలాంటివి రాశారు. అట్లాగే సాయిబాబా మీద, సత్య సాయిబాబా మీద కొన్ని పాటలు రాశారు. సత్య సాయిబాబా మీద రాసిన పాటలన్నీ కూడా ఒక 2-3 పాటలు భక్తిపూర్వకంగాను సరదాగాను ఉన్నాయి, కొన్ని డెప్త్ ఉన్నాయి, తత్వంలో ఉన్నాయి. ఇవి కాక వేరే రాసినటువంటి సంధ్యా సమయంలో, ఇది సంధ్యా సమయం లాంటి వాటిలో నైరాశ్యం ఎక్కువ కనిపిస్తుంది, ఏదో పోగొట్టుకున్న భావన కనిపిస్తుంది, ఏదో ఒక మనసు వికలం చెందినటువంటి భావన మనకు అందులో కనిపిస్తుంది. ఆ మాటల్లో, ఆ చరణాల్లో, ఆ పాటల్లో ఆ భావం చక్కగా నిబిడీకృతమయ్యేటట్టుగా ఆయన మనస్ఫూర్తిగా రాసుకోగలిగాడు. ఒక రచయితగా కూడా రాణించాడు. ఒకరు అడిగారు, మీరు ఇంత బాగా రాస్తున్నారు, పాటలు రాస్తున్నారు కదా, మీరు సినిమాలో రాయొచ్చు కదండి అని. అంటే ఆయన అంటాడు చాలా వినయ విధేయతతో, సముద్రాల గారు, పింగళి గారు, దాశరథి గారు, ఇంతమంది మహానుభావులు రాస్తున్నప్పుడు అది వాళ్ళే రాయాలి, నాలాంటి వాడు పాడాలి అంతే. అంతవరకు అన్నాడు తప్ప నన్ను ఎవరు అడగటం లేదు, నాకెవరు అవకాశం ఇవ్వట్లేదు అనలే, అంత చీపుగా మాట్లాడలేదు. అది ghantasala గారి గొప్పతనం. ఆయనలో ఉన్న వినయ విధేయతలు ఆయన చాలా గొప్పవాడిగా చేసే. అందుకోసమే పాటైనా పద్యమైన ఆయన పాడే ముందు ఆ పాటను, పద్యాన్ని, ఆ రచనను కూలంకషంగా పరిశీలిస్తారు. తను తెలియకపోతే కొంతమందిని అడుగుతారు, తెలుసుకుంటాడు. భావన తెలుసుకున్న తర్వాత అలా మొదలు పెట్టేస్తారు. ఆయన అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉండేవాడు. చాలా మంది సంగీత దర్శకుల దగ్గర పనిచేశారు ఆయన. పెండ్యాల దగ్గర చాలా క్లిష్టంగా ఉండేదట, అంటే అనుభవంలో కొంత, కానీ పటిష్టమైనటువంటి సంగీతం అయినప్పటికీ సామాన్యంగా వదిలిపెట్టాడు ఆయన. ఒకసారికి 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు అయినా సరే పాడించుకొని మళ్ళీ చివరికి వచ్చేసరికి మొట్టమొదటి టేక్ ఓకే అనే రకం అది పెండ్యాల. ఆయనకు తెలుసు ghantasala గారికి. అందుకోసం ఏం చేసేవాడంటే మొట్టమొదటి ఫస్ట్ టేక్ను కరెక్ట్గా వాడేసి మిగతా కావాలనుకుని పక్కకు పెట్టుకుంటూ సొంతంగా కలుపుకుంటూ వచ్చేవాడు. ఎట్లాగో వద్దంటాడులే అనుకొని మళ్ళీ మొదటిగా వచ్చేస్తాడు ఆయన. ఒకసారి మాత్రం రాముడు భీముడు సినిమాలో ఓ పాటకి మాత్రం చాలా గమ్మత్ చేశాడు ఆయన. రమణారెడ్డి, రేలంగి వీళ్ళ మధ్యలో జరుగుతున్న ఆ పాట ఉంది, ఇక నా గృహం మనకు రావాలది అని పాట పాడాలి, ఆయనతో కలిపి పాడుకోవాలి. దాన్ని పెండ్యాల గారు మంచి ట్యూన్ చేసి ఇట్లా పాడాలి అని చెప్పారు. చూస్తే ghantasala గారికి కొంచెం అది అసంతృప్తి అనిపించి కానీ పైకి చెప్పాలి. పాడాడు. పాడితే అది కాదయ్యా బాబు, నేను చెప్పిన ట్యూన్ సరిగ్గా పాడాలి, నువ్వు ఇంకో తీరుగా పాడుతున్నావు, అది అట్లా వద్దు అంటే సరే మంచి అండి, ఈసారి అలాగే పాడేస్తా. సరే ఫైనల్ టేక్, ఫైనల్ రికార్డింగ్ దగ్గర వచ్చేసింది. కానీ తాను రేలంగి పాత్రకు ఏ పద్ధతిలో పాడితే అక్కడ, ఎందుకంటే హాస్య పాత్ర అది, ఏ పద్ధతిలో పాడితే ఆ పాత్ర రాణిస్తుందో తాను ఒక ఐడియాకి వచ్చాడు. ఆ సాహిత్యంలో ఉన్న నాటకీయతను అర్థం చేసుకొని అల్లుడనగనెవడు మీ అమ్మాయికి మొగడు ఏ అనటంలోనే ఆ రేలంగి గారి యొక్క హావభావాన్ని గొంతులో పెట్టేసుకొని ఫైనల్ రికార్డింగ్ లో తాను అనుకున్నట్టు పాడేశాడు. బయటకు వచ్చిన తర్వాత ఏమయ్యా నేనేం చెప్పాను నువ్వేం పాడావు అన్నాడు పెండ్యాల. మాస్టారు అది హాస్య పాత్ర అండి, మనం ఏదో సాధారణంగా పాడుతున్నటువంటి కాదు కదా, ఆ హాస్య పాత్రకు అనుకూలమైనటువంటి ధ్వని కలిగించాలి మనకు. ఎందుకంటే అక్కడ సాహిత్యంలో అల్లుడు అనగానెవరు మీ అమ్మాయికి మగడు, ఈ సాహిత్య భావంలో అక్కడ ఒకటి చిన్న ట్రిక్ లాగా ఉంటే బాగుంటుంది అనుకున్నాను, ఏం మీరు ఒప్పుకోకపోతారా అనుకున్నాను, చెప్పండి కాకపోతే మళ్ళీ పాడేస్తాను. పెండ్యాల గారు గట్టి కౌలుచుకున్నాడు ఆయన. లేదు లేదు లేదు, నువ్వు కారణ జన్ముడవు, నా ఊహ కంటే కూడా చాలా గొప్పగా పాడేశావు, అలాగే పాడాలి, ఇప్పుడు నువ్వు పాడినట్టుగా పాడా, అట్లాగే ఉండదు, చాలా బాగుంటుంది, మీరు బాగా పాడారండి అని మెచ్చుకున్నాడు. అది అంటే ఎందుకు చెప్తున్నానంటే ghantasala గారిలో ఆ రకమైనటువంటి ఇన్వాల్వ్మెంట్, చొరవ ఉంది. అంటే సాహిత్యాన్ని గౌరవించేటువంటి తత్వం, సాహిత్యంతో పాటు కలిసిన నాటకీయతను రక్షించేటువంటి విషయం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ప్రైవేటు పద్యాలు మోత మోగిపోయినాయి, సినిమా పద్యాలు ఇంకా ఒక సంచలనం కలిగించినాయి. అసలు సినిమాలు ఎవరైనా పద్యం పాడితే ghantasala గారు మాత్రమే పాడాలి అనేటువంటి ముద్ర ఏర్పడిపోయింది. ఆయనంటే ఇష్టం లేనటువంటి వాళ్ళ చేత కూడా ఓకే అని సమ్మతింప చేసి పద్యాలు పాడించుకున్న ఘట్టాలు కూడా ఉన్నాయి. కనుక ఆయన ఒక అడ్రస్, సినిమాలో పద్యం పాడాలంటే ఆయనే పాడాలి, ghantasala గారే పాడాలి. అలాగే ప్రైవేటు పద్యాల్లో మీరు చూడండి, ఆయన చేసిన తర్వాత పుష్పవిలాపం లాంటి, కుంతి కుమార్ లాంటి ఈ ప్రైవేట్ ఆల్బమ్ చేసిన తర్వాత మళ్ళీ ఎవరు కూడా అలాంటి ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ ఇంత గొప్పగా పైకి రాలేదు, పైకి రికార్డుకు రాలేదు. కారణం ఆయన తపస్సు, గొప్ప తపస్సంపన్నుడు. ఆ సంగీతం కోసం తాను నేర్చుకున్న శాస్త్రీయ సంగీతపు మూలాలను సినిమా సంగీతానికి అన్వయింపజేయడం, అది సామాన్యునికి కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. దాన్ని ఆ విధంగా సినిమా సంగీతానికి అనుగుణమైన పద్ధతులు మార్చుకుంటూ వచ్చారు. కనుక సంగీత సాహిత్యాలు, నాటకీయత అన్నీ కూడా ప్రతిధ్వనించేటువంటి అద్భుతమైన అమృత కంఠం ghantasala గారి కంఠం. ఆయన గురించి ఎవరు ఎన్ని చెప్పినా అది తరిగిపోనటువంటి ఒక పెద్ద తెలుగు పదం ఉంది, చెలిమ అని. చెలిమ, చెలిమే అంటారు. చెలిమే అంటే ఏమిటి? నీరు ఊరుతూ ఉంటుంది, దానికి అంతం ఉండదు, అయిపోయిందని ఉండదు. ఇక ghantasala మాస్టర్ గారి గురించి మాట్లాడుకుంటే అదొక అమృతపు ఊట, అమృతపు చెలిమే. అది ఎంత తోడినా ఇంకా ఉంటూనే ఉంటుంది, అయిపోదు. ఇలాంటి మహనీయులందరి మధ్యలో మీ అందరినీ కలుసుకొని మీతో పాటు నాలుగు మాటలు మాట్లాడేటువంటి అవకాశం, ghantasala మాస్టర్ గారిని మరి ఇట్లాగా తలుచుకునేటువంటి అవకాశం ఒక అదృష్టాన్ని కలిగించినందుకు నేను ముఖ్యంగా సూర్యప్రకాష్ గారికి, రమతుల గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.